నిర్గమకాండం ఇరవై మూడో అధ్యాయం పదమూడో చదువుదాం.
ఇరవై నేను మీతో చెప్పిన వాటన్నిటినీ జాగ్రత్తగా గైకొనవలెను. వేరొక దేవుని పేరు ఉచ్చరింపకూడదు, అది నీ నోట నుండి రానియ తగదు.
ఇక్కడ ఉచ్చరించకూడదనే అర్థం ఏంటంటే, మనకు ఇచ్చే అర్థం ఉచ్చరించకూడదంటే దేవుళ్ళ పేరు జపిస్తూ కొన్ని పనులు చేస్తారు చూసారా, అది ఉచ్చారణ, నమ్మడం. ఇక్కడ ఉచ్చారణ అంటే ఏంటంటే దీని అర్థం దేవత పేర్లు ఎన్నడూ పలకకూడదని కాదు, ఆ మాటలు నోటంటే రాకూడదని కాదు. దీని అర్థం ఏంటంటే ఆ పేరుని నమ్మి పలకడం. కొన్నిసార్లు మీరు చూసారా, మన క్రైస్తవుల్లో కూడా కొన్ని పనులు చేస్తున్నప్పుడు కూర్చుని లెగిస్తున్నప్పుడు ఆ ఉచ్చారణ ఇస్తుంటారు కదా, నమ్మి పలుకుతుంటారు. కొన్ని పనులు చేస్తున్నప్పుడు ఆ ఉచ్చారణ దేవుడి పేరు చెప్పడం అంటే ఇక్కడ పను జరగడానిక ఏసు రక్తమే జై, మన దాంట్లో కూడా వచ్చింది కదా ఏసు రక్తమే జై అంటే కొన్ని పనుల కొరకు ఆ పేర్ల మీద ఆధారపడ్డం.
అవును.
ప్రభు కూడా కొండ మీద ప్రసంగంలో ప్రభు తండ్రి నామాన్ని ఎందుకు వ్యర్థముగా ఉచ్చరించొద్దనడం, అన్యజనులు అదే చేస్తారంట. ఆ నామాన్ని ఎక్కువ సార్లు అంటే వాళ్ళు అనుకున్న పనులు జరిగిపోతాయి. ఆ పేరును ఎక్కువ ఒక వంద సార్లు రాస్తే వాళ్ళ పని జరిగిపోతుంది, వంద సార్లు ఆ పేరు జపిస్తే పని జరిగిపోతుంది. ఆ ఉచ్చారణ వద్దు, అలా నమ్మొద్దు, సహాయం కొరకు పేరు ఉచ్చరించొద్దు, అది ఉచ్చారణ.
అంటే సహాయం కొరకు, నడిపింపు కొరకు.
అంతేగాని ప్రవక్తలు ఉచ్చరించారుగా నేను ఉచ్చరిస్తాను, నువ్వు మళ్ళీ ప్రవక్తలను కూడా వదలలేదు, ఇంకా అపోస్తులను వదలలేదు, ఇంకా దానియేలు గారిని వదలలేదు, ప్రవక్తలు ఉచ్చరించారుగా అంటే ఇక్కడ ఉచ్చారణ ఏంటి విషయం చెబుతున్నాడు.
ఈ వ్యక్తి ఉచ్చరించలే, జై కొట్టాడు.
జై కొట్టారు, అది
ఉచ్చారణకి జై కొట్టడానికి చాలా తేడా ఉంది కదా.
అదే సహాయం కొరకు, నడిపింపు కొరకు, స్తుతి చేయడం కొరకు, కృతజ్ఞత కొరకు.
కృతజ్ఞత కొరకు కొట్టేదే ఉచ్చారణ. ఆ ఉచ్చారణ చేయొద్దు అన్నాడు.
అవును.
అలా అనుకుంటే ఇప్పుడు ఈ లాజిక్కే దేవుడికి పెడితే మరి దేవుడు కూడా ఉచ్చరించాడుగా, అంటే దేవుడు కూడా ఏంలాగా ఉన్నారంటారా? మరి ఇంకేమన్నా ఇంకెలాగన్నా ఉపయోగించుకుంటారేమో. ఇలా చిన్న చిన్న విషయాలు కూడా వివరించుకోవాల్సిన పరిస్థితి అండి.
ఇప్పుడు ఆయన ఏదో జై కొట్టాడో ఏదో చేశాడు, అదంతా అన్ ఆఫ్ the matter. ఇప్పుడు జగన్ గారితో పోలిస్తే పెద్ద ప్రాబ్లం లేదు, సిబిఎన్తో పోల్చినా పెద్ద ప్రాబ్లం లేదు, మోడీతో పోల్చినా పెద్ద ప్రాబ్లం లేదు. కానీ ఈయన ఎవరితో పోల్చాడు ఆ జై కొట్టే విషయంలో? అక్కడ కదా మనకు క్రిస్టియానిటీకి నచ్చనిది.
అదే సమానమైన అంటే ప్రభువుకి ఇచ్చే వాదాన్ని అవతల వేరొక దేవుడికి ఇచ్చి అదే సమాన వాదాన్ని ఇచ్చి వర్షిప్ చేసే ఒక పదం అది.
అవును అవును.
జై అంటే వర్షిప్ చేసే పదం అది. ఆ పదాన్ని అవతల దేవుడికి ఇచ్చే స్టాండింగ్ ప్రభుకి ఇచ్చి, ప్రభుకి ఇచ్చే స్టాండింగ్ అవతల దేవుడికి ఇవ్వడం తప్పు కదా.
దేవుడు అన్నాడు కదా డైరెక్ట్గా, నాతో ఏ దేవుని పోలుస్తారు, ఎవరిని సరి చేస్తారు సరిపోల్చుతారని.
ఏమై ఏమైందేంటి ఏమైందేంటి అన్యాయం అయింది, ఏమైందేంటి ప్రభుకి మీరేదో టైటిల్ పెట్టారు కదా, తూట్లు పొడిచారు, ఏమైంది పొల్ల పొడిచారు, అదే జరిగింది.
కొల్లబడిచారు.
ఇంకొక విషయం, జై జగన్ అంటే జగన్ ఫాలోవర్స్ జై కొడతారు.
ఇక్కడ ఇక్కడ ఇంకో మాట, ఇక్కడ ఇంకో మాట. నిజంగా క్రిస్టియన్ జై అని ఒక మనిషికి జై కొడతాడా? ఒక పొలిటీషియన్కి ఒక క్రిస్టియన్ జై కొడతాడా? కొడతాడా? మరి చెత్త లాజిక్ ఏంటి?
అదే మనం చెప్పిన ప్రసంగంలో కూడా ఒక క్రైస్తవుడు దేవుని మీద ఆధారపడి బతికినప్పుడు రాష్ట్రంలో చంద్రబాబు గారు గెలిచినా, జగన్ గారు గెలిచినా, సెంటర్లో మోడీ గారు గెలిచినా, ఇంకెవరైనా గెలిచినా మనకి ఈ గెలుపోటల మీద మన మనసు ఉండదు. మన మనసు ఎప్పుడూ ప్రభు మీద ఉంటుంది.
ఉండదు.
అదే కదా మన విషయం.
అవును.
కొట్టారు ఆ హోదాలో చేయకొట్టారంటే మరొక లాజిక్ రివర్స్ అవుద్ది. అంటే ఈ మనుషులతోనే ఆ దేవుని కూడా పోలుస్తున్నావా? అదే మాట వాళ్ళకి వివరించగలవా?
అంటే వాళ్ళ ఫాలోవర్స్ కూడా జై అంటారు. ఇప్పుడు ఈయన ఆయన ఫాలోవరా?
జగన్కి జయకొట్టిన వాళ్ళు జగన్ ఫాలోవర్స్, చంద్రబాబుకి జయకొట్టిన వాళ్ళు చంద్రబాబు గారి యొక్క ఫాలోవర్స్. నువ్వు యేసుప్రభుకి జయ కొడితే నువ్వు యేసుప్రభు ఫాలోవర్. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి.